మాఘమాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం నుండి మహాశివరాత్రి వరకు, అంటే పాల్గొన మాసం మొదటి మంగళవారం వరకు ఎవరి వీలును బట్టి వాళ్ళు ఎల్లమ్మ తల్లి పూజ చేసుకోవచ్చు. ఎల్లమ్మ తల్లి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొంతమందికి పండగల ఎల్లమ్మ తల్లి, మరి కొంతమందికి నోముల ఎల్లమ్మ తల్లి ఇలా ఉంటుంది. ఇది ఆనవాయితీని బట్టి చేసుకుంటారు. మరి కొందరు ప్రతి సంవత్సరం మాఘమాసంలో అమ్మవారికి శాఖలు శాఖలు పూజ చేసుకుంటారు. మనం ఇప్పుడు మాఘమాసంలో చేసే పూజ గురించి తెలుసుకుందాము. ఈ పూజ పండగలు చేసిన, నోములు నోముకున్న, ఇంట్లో బాపన ఎల్లమ్మ అని కొబ్బరికాయలు కొట్టుకొని చేసుకునేవారైనా ఎవరైనా ఇది మాఘమాసంలో ప్రతి సంవత్సరానికి ఒకసారి చేసుకునే పూజ. ఈ పూజ మన ముందు తరం వారు మన ముందు తరం వారు అంటే మన తాతలు ముత్తాతలు చేసుకునే విధానాన్ని బట్టి మనం చేసుకోవాలి. అంటే వారి మన ముందే ఎల్లమ్మ తల్లి గురిగిలు వస్తువులు ఉంటే మనం ఆ రోజు మంగళవారం రోజు ఉపవాసం ఉండి నైవేద్యం పెడితే సరిపోతుంది. లేదు మనమే ఎల్లమ్మ తల్లి పూజ కొత్తగా చేసుకోవాలంటే మనం ఒక రోజు మంగళవారం ముందు రోజు అంటే సోమవారం ముందు రోజే ముందు రోజే ఒక చిన్న కుండ అంటే గు దాన్నే గురిగి అంటారు. ఒక గురికి, ఒక కంచుడు, ఒక ప్రమిద, ఐదు గాజులు, ఐదు వక్కలు, ఐదు ఖర్జూరాలు, ఐదు పసుపు పిల్ల కొమ్ములు, పసుపు కుంకుమ, ఐదు గవ్వలు ఇలా తెచ్చి పెట్టుకోవాలి. మంగళవారం రోజు ఉదయమే తెల్లారుజామున పొద్దున్నే తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లోని తోరణ ఇంట్లో కడపలకి మామిడి తోరణాలు, వేప ఆకులతోటి కడపలను పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఈరోజు ఇంట్లోనే ఉండాలి. ఇంట్లో అందరూ తలస్నానం చేసుకొని అమ్మవారి పూజకు రెడీలా ఉండాలి. అమ్మ పూజా గదిలో నైనా సరే లేదా పక్కకైనా సరే అమ్మవారిది ఒక గోడకు కుంకు గంధం రుద్ది పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. తర్వాత గురిగికి పసుపు కుంకుమ పసుపు కుంకుమతో గురిగిని అలంకరించుకొని ఆ గురిగిలోని ఆ గురిగిలోనే ఆ గురిగిలోనే ఐదు గవ్వలు, ఐదు ఐదు గవ్వలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు ఖర్జూరాలు, ఐదు వక్కలు, ఐదు గాజులు, పసుపు కుంకుమ వేసి గురిగికి కంచుడు మూతలాగా పెట్టి ఆ గురిగికి ఎదురుగా ఒక ప్రమిద పెట్టి ప్రమిదను వెలిగించి అగరబత్తులు, ధూపం, దీపం వేసి అమ్మవారి పూజ చేసుకొని ఇంట్లో మామూలు పూజ చేసుకోవాలి. ఉదయము ఉదయము చేసుకోవాలి. తలస్నా మళ్ళీ రెండు గంటల వరకు ఉపవాసం ఉండి రెండు గంటల తర్వాత స్నానం చేసి స్నానం చేసి అమ్మవారికి చక్కెర పొంగలి, బెల్లంతో చక్కెర పొంగలి నైవేద్యం చేసి, శనగలతో గుడాలు వేసి, తెల్లటి అన్నం వండి, పచ్చకూర, కుడుములు చేసి ఇంటి పెద్ద ఆడవారు ఎల్లమ్మ తల్లి ముందు కూర్చొని పూజ ప్రారంభించాలి. ధూపం, దీపం, అగరబత్తులు అమ్మవారికి వెలిగించి మన సంకల్పం చెప్పుకొని, కుటుంబ సభ్యులందరూ మన సంకల్పం చెప్పుకొని అమ్మవారికి చీర, జాకెటు, బియ్యం పోసేవారు బియ్యం పోసి అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి నైవేద్యంగా విస్తారు వేసి చక్కెర పొంగలి, గుడాలు, తెల్ల అన్నము, కుడుములు, పచ్చకూర, పెరుగన్నము పెట్టి గుగ్గిలం పొగ వేసి అమ్మవా అమ్మవారిని మనసారా మొక్కి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని తీర్థప్రసాదాలు కూడా స్వీకరించాలి. ఇలా ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఏదో ఒక మంగళవారము తప్పకుండా చేసుకోవాలి. పాతగా చేసుకునే వారైనా కొత్తగా చేసుకునే వారైనా ఈ రకంగా చేసుకోవాలి. పాతవారు అయితే ప్రతి సంవత్సరము అమ్మవారి గురిగిని కడిగి బొట్లు ఆ సామాన్లు మార్చుకోవాలి. కొంతమంది అయితే అమ్మవారికి కోడి మేకలను కోస్తారు, కళ్ళు సాకగా ఆరబోస్తారు. ఎవరి ఆచారాన్ని బట్టి వారు చేసుకోవాలి. ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఎప్పటికీ మీకు ఉంటుంది.